యజమాని ఎం గోపాలకృష్ణ గారికి గౌరవ కమిటీ సభ్యుల చేతుల మీదుగా చిరు సన్మానం జరుగుతుంది గౌరవ పెద్దల చేతుల మీదుగా.
సర్పంచ్ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు తలపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ జరిగింది. ఇందులో పాల్గొని తిలకిస్తున్నటువంటి మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
సీనియర్ విభాగంలో డ్రైవర్ ఐదవ నంబర్ అయినటువంటి శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వరద పోటీలో ఉన్నాయి. ఐదవ నంబరుగా ఆరవ నంబర్ గారు బయలుదేరాలా. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమపర్తి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారు బయలుదేరి రావాలా.
దీనికి ఎండ పడని అన్నా, అవతలకోండి అన్నా, అవతలకో
ఎం గోపాలకృష్ణ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి ఐదవ నంబర్గా.
అవతలకో అవతలకో పెద్దనా, అట్లా వస్తా, అట్లా పో, అట్లా పో. ఎండ పడని, ఎండ పడని, ఎండ పడని.
పూర్తయ్యేసరికి రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
ఇది ఇక్కడ వెనక్కి.
నాలుగవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఎం గోపాలకృష్ణ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం మీద పోటీలో ఉన్నాయి.
ఎద్దుల బండ జత వాళ్ళు వారికి ఏర్పాటు చేసినటువంటి మాజీ సర్పంచ్ జయ వెంకటస్వామి గారు భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు విజిల్లు.
వాళ్ళు ఇక గ్రౌండ్ దగ్గరికి వచ్చి ఆది రాజువారి దగ్గర టోకెన్స్ ఉన్నాయి, తీసుకువెళ్ళాలని చెప్పి ఎద్దుల వారిని మరీ మరీ కోరుతా ఉన్నాం. భోజన కార్యక్రమాలు.
రైతు సోదరులు అలాగే సార్ అందరూ గట్టిగా చప్పట్లు విజిల్లు రావాలి. మరి ఐదవ నంబర్ బయలుదేరి రావాలా.
అందరూ గ్రౌండ్ లో గుంపులు గుంపులుగా ఉండద్దు, దయచేసి ఆర్గనైజర్స్ మాత్రమే ఉండాలి, అందరూ బయటకు వెళ్ళాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొని సహకరిస్తున్నటువంటి
ఐదవ నంబర్ బయలుదేరాలా? శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమంతొట్టి గ్రామం, అనంతపురం మండలం, అనంతపురం జిల్లా వారు బయలుదేరారా? ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు విజిల్లు. రెండవ రౌండ్ పూర్తి చేయడం జరిగింది. ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. నాలుగవ స్థానానికి యాభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఎం గోపాలకృష్ణ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వరకు పోటీలో ఉన్నాయి. జనాల్లో ఇంకా కరెంట్ రాలా, నీతోనే కరెంట్ లేదు. నువ్వు జనాలు సపాట్లు కొట్టవు, యాభై కొట్టవు, మళ్ళీ నాతో వస్తావు. రాలా? ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు విజిల్లు, ఊరలు. మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు కట్ట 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 కోడేరు కట్ట. ఐదవ నెంబర్ బయలుదేరి రావాలయ్యా. సారీ, ఆరవ నెంబర్ బయలుదేరి రావాలా? కె రామసుబ్బారెడ్డి గారు బయలుదేరి రావాలయ్యా. బాబు రన్నింగ్ రాకుండా చూసుకున్నా. కె రామసుబ్బారెడ్డి గారు బయలుదేరి రావాలా? నెక్స్ట్ నెంబర్ వారు ఆరవ నెంబర్ కొడేళ్ల జగన్మోహన్ యాదవ్ గారు రైతు సంబరాలకు నాలుగో బహుమతి నలభై వేలు ఇచ్చిండు. మన మధ్యాహ్నం అందరికి తుర్కల పెట్టాడట. యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. నాలుగవ స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనకబడి ఉన్నారు. జగన్మోహన్ సన్నోడు చిన్నోడు కానీ పెద్ద మనసోడు. ఇంటికాడ నాలుగు ఏటలు కోసినాడు ఇలా అందరూ వాళ్ళకి. కోడేరు మండల పార్టీ కాంగ్రెస్ యూత్ అధ్యక్షులు జగన్మోహన్ రావు గారి ఇంటికాడ నాలుగు ఏటలు వేసినాడు. తుర్కలు నాలుగా ఐదా ఆరా ఒరడి అమ్మలు ఆరు వస్తే ఇక ఊర్లకైతే ఇంక రెండు పోయాల అందరు ఆడికి. ఏం బ్రేకులు వేస్తున్నా, ఏం టాప్ అండ్ టాప్ పెట్టుకోండి, ఏమి ఇంట్లో చక్కగా ఎక్కువ పెద్ద కొత్త పని పోతాయి. టాపు పెట్టుకొని ఏమో బ్రేకులు వేస్తున్నావు సుత్తరు నాయట. ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు ఈసారి జనాలు ఆడేమో ఎనిమిది గంటలకి లైన్ కట్టరు షాప్ కాడికి, ఇప్పుడేమో సౌండే లేదు. నల్లది బ్రేకులెస్ ఉంది కుడిది. యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు ఎక్కడవా? ఓ చిన్నోడు కానీ సున్నికి ఇంతలో కానీ పెద్ద మనసు. ఇంటికాడ ఆరు ఆటలు కోసినాడు, సన్నోడైనా కాటోడే. ఎవరు? నా చామంతి రాజారా భోజనాలు టోకెన్ ఇక్కడ ఇవ్వాల. భోజనం టోకెన్ టోకెన్ ఎక్కడ రండి. ఎద్దుల వాళ్ళు భోజనం టోకెన్ తీసుకోవాలన్నా ఎట్లయితే యజమానులు వారి టీం సభ్యులకు భోజనం టోకెన్.
ఎద్దుల వాళ్ళు ఆది రాజు గారి దగ్గర టోకెన్స్ ఉన్నాయి. భోజనం టోకెన్ తీసుకుపోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అన్నా కొంచెం కొంచెం వెనక్కి జరు, కొంచెం వెనక్కి కొంచెం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. నాలుగవ స్థానానికి నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఎం గోపాలకృష్ణ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్ర వరద పోటీలు ఉన్నాయి. ఐదవ నంబర్గా ఆరవ నంబర్ బయలుదేరావాలా? కె రామసుబ్బారెడ్డి గారు, సోమంత్ రెడ్డి గారు బయలుదేరావాలా? జరగండి, మళ్ళా సార్ వచ్చినాడు, మళ్ళీ వెనక మళ్ళా లేవాలా? కోర్టులోకి రావాలయ్యా, కోర్టు బయట ఉండాలా?
కోదారు
సోమంత్ రెడ్డి గారు బయలుదేరి రావాలా?
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, మాజీ ఎంపీపీ కొత్త రాంబాబు గారి ఆశీస్సులతో కార్యక్రమం నడుస్తూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చేసినటువంటి మండల ప్రజానికానికి స్వాగతం, సుస్వాగతం.
ఐదవ నంబర్ బయలుదేరి రావాలయ్యా. బాబు, ఎద్దుల వాళ్ళు భోజనం టోకెన్ తీసుకునే వారంటే ఇక్కడ చామంతి రాజు దగ్గర తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. ఏం పేరు నా పేరు? భోజనం టోకెన్ ఎవరు తీసుకున్నారు? ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. మరి ఎద్దుల వాళ్ళు భోజనం చేసుకుని భోజనం టోకెన్ తీసుకునే వారంటే భోజనం టోకెన్ తీసుకోవాలా? కె రామసుబ్బారెడ్డి, సోమంత్ రెడ్డి వారు బయలుదేరి రావాలా? సమయం లేదు మనకు, దయచేసి సహకరించాలా? కాడి విడవక ముందు కాడి బయట రెడీగా ఉండాలా?
అట్లానా? నువ్వు దీని కొరకు వచ్చినా అనుకున్నా. పండగ వచ్చిర్రా? ఏయ్ కుర్చీలో చెప్తారు.
కె రామసుబ్బారెడ్డి గారు బయలుదేరాలి.
లైవ్ వస్తుందా? లైవ్ వస్తుంది కానీ వీడియో తీస్తున్నా, తర్వాత సాయంత్రం వస్తా వీడియో.
రామసుబ్బారెడ్డి.
హెచ్డీలో తీస్తున్నా. లైవ్ రాదా? లైవ్ తీసిన పొద్దుగాల కొన్ని రెండు అవు రెండే చూపిస్తున్నాయి. రెండు తీసిన మళ్ళీ ఇప్పుడు మంచిగా తీసిన.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. నాలుగవ స్థానానికి మూడు నిమిషాల నలభై సెకండ్లు వెనకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి మూడు నిమిషాల నలభై సెకండ్లు వెనకబడి ఉన్నారు. కె రామసుబ్బారెడ్డి గారు బయలుదేరావాలా? కె రామసుబ్బారెడ్డి గారు వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. మరి
ఈ కార్యక్రమానికి ఇప్పుడే చేసినటువంటి కోనరాపల్లి సర్పంచ్ కురుమన్న గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. కురుమన్న గారు, మీరు వేదిక మీదకి రావాలని మా కమిటీ తరఫున స్వాగతం, సుస్వాగతం.
border line, border line, border line బండ ముందర మొట్టు కానివ్వండి, బండ మధ్యలో మొట్టు కానివ్వండి, బండ చివరి మొట్టు కానివ్వండి, బార్డర్ లైన్ బండ టచ్ అయితే, లైన్ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. మళ్ళా కొలతల కలర్కి కొలత పడతాయి, పోటీ నుంచి క్రాస్ చేయబడుతుంది.
ఈ చేతిలో
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. మరి కె రామసుబ్బారెడ్డి గారు బయలుదేరాలా? ఇంతవరకు జత అందుబాటులోకి రాలేదు, రావాలయ్యా.
మీరు ఎవరు? పేరా?
సోమలతోటి వారు రామసుబ్బారెడ్డి బయలుదేరి రావాలయ్యా.
మొన్న వచ్చి
అదే పలికేపాడు.
వాడు వెళ్ళినప్పుడు
రాయరా రామసుబ్బారెడ్డి అన్న, ఆలస్యం చేయకూడదు, జత రావాలి, త్వరగా రావాలయ్యా.
మాది ఉగాదికి జాతరకు దావత్ శ్రీరామనాథ్.
వస్తాగా నేను ఏవో నాలుగేళ్ళు నాలుగేళ్ళు మూడేళ్ళు నాకు
ఏం బ్రేక్ అనేవంటి జత
ఆ బండ మన ఒకటి పలికేపాడు. మా ఊరు బండ ఇంత పెద్ద బండ ఎవరు గుంజలేరు.
మీ ఊరు బండినే ఆడికి
కోడరంటే పెద్ద కొత్తపల్లి టాప్ అండ్ టాప్ పెట్టుకొని ఏం
అది కాదు, ఇంకో పెద్ద ఉంది ఇంకా
అవునవును.
సడన్ బ్రేక్లు వేస్తున్నారు.
జలం కాడ. మేము నడిపి బండనే కట్టేది.
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. మరి రైతు సోదరులు అందరూ గట్టిగా చప్పట్లు, విజులు, ఈలలు రావాలి.
అది పెద్ద ఉంది ఇంకా అది చేయగానే.
వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. మరి ఆరవ నంబర్ బయలుదేరి రావాలా? ఏడవ నంబర్ రెడీగా ఉండాలా?
ఇది లైవ్ వస్తుంది ఇప్పుడు, సాయంత్రం వస్తాను. చాలా తీసిన
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజులు, ఈలలు, కేకలు.
హెచ్డీలో తీస్తున్నా.
వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. మరి కె రామసుబ్బారెడ్డి గారు బయలుదేరి రావాలన్నా.
నీకు దాంట్లోకే వస్తాయి మళ్ళీ సాయంత్రం వస్తాయి అన్నీ.
ఇది
మా ఇతరులది
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. నాలుగవ స్థానానికి మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీరు వచ్చే రౌండ్ ఏడవ రౌండ్. మరి
ఎండలు ముదిరే ఇంకా లైట్గా. ఎండలు నిన్న మొన్న మొన్న ఎండలు బాగా కొట్టినాయి, నిన్న చల్లగా ఉన్నది ఇక్కడ వాతావరణం.
సమయం ఐదు నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి ఐదు ఐదు నిమిషాలు మాత్రమే. కె రామసుబ్బారెడ్డి గారు బయలుదేరి రావాలా? వచ్చే రౌండ్ ఏడవ రౌండ్. ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు విద్యలు రాస్తే చివరికి వస్తాయి. మరి
అన్నా నువ్వు కొంచెం ముందరకు అన్నా.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. మరి కె రామసుబ్బారెడ్డి గారు అలా రావాలా? ఇంతవరకు మీ జత అందుబాటులోకి రాలేదు, త్వరగా రావాలన్నా. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి నాలుగే నాలుగు నిమిషాలు మాత్రమే. దయచేసి పోలీస్ వారి విజ్ఞప్తి మేరకు దయచేసి మెయిన్ రోడ్డు మీద వెహికల్స్ పార్కింగ్ చేయవద్దు. ఒకవేళ వెహికల్స్ పార్కింగ్ చేస్తే వెయ్యి రూపాయల జరిమానా కూడా విధిస్తారంట పోలీస్ శాఖ వారు ఇప్పుడే సూచిస్తున్నారు. దయచేసి వాటిని కూడా గమనించాలా. రావాల కె రామసుబ్బారెడ్డి. ఏమో జగన్ జగన్ ఇంటికన్నా అందరికి భోజనాలు. ఇది ఆరా ఏడ పొటేళ్ళు, ఆరు పొటేళ్ళు క్వింటల్ చికెన్ అంట రాజనా. ఆరు పొటేళ్ళు క్వింటల్ చికెన్ అంట కదా. కోడేరు మండల పార్టీ కాంగ్రెస్ అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్, చిన్నోడైనా గట్టోడు, పెద్ద మనుషుడు. సమయం మూడు నిమిషాలు. మూక మన ఇంటికాడ అంటే కదా శామంతి రాజు ఏం నా కె రామసుబ్బారెడ్డి గారు అన్నా రావాలన్నా, ఇంతవరకు మీ జత అందుబాటులోకి రాలేదన్నా, సమయం లేదు మనకు, సహకరించాలా? అలా కోర్టులకు రాకూడదన్నా, కోర్టులో వెనక్కి వెళ్ళాలా, కోర్టులకు ఎవరు రాకూడదన్నా, సహకరించాలా? కె రామసుబ్బారెడ్డి గారు రావాలన్నా.
సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి రెండే రెండు నిమిషాలు. అలా కె రామసుబ్బారెడ్డి గారు రావాలన్నా మీరు? కె రామసుబ్బారెడ్డి గారు రావాలా? కాడు కట్టాలా? ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ మరి. అలా దయచేసి కోర్టులో గుంపులు ఉండకూడదన్నా, వెనక్కి వెళ్ళాలా? అలా దయచేసి ఎదురు వాళ్ళకు దారి ఇవ్వాలా? ఎద్దులు వస్తున్నాయి, ఎద్దుల వాళ్ళకు దారి ఇవ్వాలా? పోలీస్ సార్ వాళ్ళు కొద్ది వాళ్ళకి దారి కల్పించాలి సార్. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. అలా దయచేసి ఎద్దుల వాళ్లకు దారి కల్పించాలా? Okay right, thank you. Police శాఖ అంటే మంచి వాళ్ళే పాపం.
మీ ఊరు పెద్దవాళ్ళు.
సమయం మీకు ఆఖరి ముప్పై సెకండ్లు. అన్నా ట్రాక్టర్ డ్రైవర్ రెడీగా ఉన్నారా? ట్రాక్టర్ డ్రైవర్ ట్రాక్టర్ డ్రైవర్ రెడీగా ఉన్నానా? సమయం మీకు ఆఖరి ఇరవై సెకండ్లు. ట్రాక్టర్ డ్రైవర్ బయలుదేరి రావాలా? వీరికి ఇంకా పదహైదు నిమిషాల సమయం పూర్తి ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. చేపట్టాలా? విభాగంలో డ్రాలో ఐదవ నంబర్ అయినటువంటి శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ గారు, పెద్దబగల గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా వారి జత వీరికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషాల సమయాన్ని పూర్తిగా వినియోగించుకొని ఈ జత లాగిన మొత్తం దూరము పదహారు వందల పదహారు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు.